అందరికీ నమస్కారం. ముందుగా IR news వీక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఈ నెల పద్నాలుగో తారీఖు అంటే పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జాతీయ లోక్ అదాలత్ని మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. సాధారణంగా కోర్టులో కేసు ఉన్నప్పుడు పూర్తి విచారణ జరిగిన తర్వాత ఇరు పార్టీల్లో ఒక పార్టీ నెగ్గడం జరుగుతుంది, రెండో పార్టీ ఓడిపోవడం అనేది సర్వసాధారణమైన విషయం. అలా కాకుండా ఇరు పార్టీలు నెగ్గాలన్నా, లేదు కేసు త్వరగా పరిష్కారం అవ్వాలన్నా, అలాగే కేసు పరిష్కారం అయిన తర్వాత ఎటువంటి కక్షలు కార్పణ్యాలు పెరగకుండా ఉండాలన్నా కూడా ఈ లోక్ అదాలత్ని ఎంచుకుని ఇరు పార్టీలు లోక్ అదాలత్ ద్వారా రాజీ పరిష్కారం చేసుకుని లోక్ అదాలత్ అవార్డు పొందితే కనుక ఎటువంటి సమస్యలు ఉత్పన్నం అవ్వకుండా ఉంటాయి. అంతేకాకుండా ఈ లోక్ అదాలత్ అవార్డుని సుప్రీంకోర్టులో కూడా ఛాలెంజ్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ ఈ రోజున అంటే పద్నాలుగో తారీఖున, రేపు వచ్చే పద్నాలుగు తారీఖున ఇరు పార్టీలు ఏదైతే రాజీ అనుకుని అవార్డు పొందుతారో ఈ అవార్డు సుప్రీంకోర్టు తీర్పుతో సమానం కాబట్టి అక్కడితో ఆ సమస్య పరిష్కారం అయిపోతుంది. అలా జరగడం వల్ల ఒక పార్టీ ఓడిపోవటం కానీ ఒక పార్టీ గెలవటం కానీ అటువంటి సమస్య ఏమి ఉండదు. ఇద్దరు కలిసి చేసుకుంటారు కాబట్టి ఇద్దరు గెలిచినట్టుగానే భావించవచ్చు. అంటే మనకి ఈ నేషనల్ లోక్ అదాలత్ని నల్సా ద్వారా ఏర్పాటు చేశారు. దానిలో ప్రధానమైన లోగో లేకపోతే దాని లక్ష్యం ఏంటంటే రాజీ మార్గమే రాజమార్గం. అలాంటి రాజీ మార్గాన్ని ఎంచుకుని కక్షిదారులు అందరూ కూడా వారి వారి యొక్క కేసులను రాజీ చేసుకుంటారని భావిస్తున్నాను. ఇందులో ముఖ్యంగా అన్ని రకాల సివిల్ కేసులు రాజీ చేసుకోవచ్చు. అన్ని రకాల సివిల్ కేసులకి రాజీ చేసుకోవడం ఎటువంటి అభ్యంతరం లేదు. క్రిమినల్ కేసుల్లో రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా రాజీ చేసుకోవచ్చు. ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది మన కైకలూరులోనే కాదు, ఆ రోజున మొత్తం కింది స్థాయి కోర్టుల నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఏ కేసు రాజీ అవ్వాలనుకుంటే ఆ కేసుని రాజీ రాజీ చేసుకోవచ్చు. ఆ రాజీ చేసుకున్న దానికి అవార్డు రూపంలో పొందొచ్చు. కాబట్టి ఈ కార్యక్రమంలో కక్షిదారులందరూ వారి వారి యొక్క కేసులను రాజీ రాజీ పడదగ్గ కేసులను రాజీ చేసుకోవాలని చెప్పి మరోసారి అందరినీ కోరుకుంటున్నాను. చిన్న చిన్న ఆ, పొరపాట్ల వల్ల లేదా చిన్న చిన్న తగాదాల వల్ల కేసులు పెట్టుకోవటం, కొన్ని కొన్నిసార్లు ఆ కేసుల గురించి సంవత్సరాల తరబడి ఇరు పార్టీలు కోర్టుల చుట్టూ తిరగడం జరుగుతూ ఉంది. అటువంటి చిన్న చిన్న తగాదాలు ఉంటే కనుక ఇద్దరు కలిసి ఒకసారి కూర్చుని ఆ, దాన్ని రాజీ చేసుకుంటే పొరపచ్చాలు లేకుండా ఉంటాయి, భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు కలగకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కేసుల్ని సా- సాధ్యమైనంత వరకు రాజీ చేసుకుని లోకాల ద్వారా అవార్డు పొందాలని, దానికి రేపు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన అంటే సెప్టెంబర్ నెల పద్నాలుగో తారీఖున వచ్చే జాతీయ లోక్ అదాలత్ వేదిక కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హానరబుల్ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ఆదేశాల అనుకూలంగా రేపు సెప్టెంబర్ పద్నాలుగు తారీఖున జాతీయ లోక్ అదాలత్ దినోత్సవం జరుగుతుందండి. ఇది ప్రతి కోర్టులోనూ హానరబుల్ మ్యా హానరబుల్ సుప్రీంకోర్టు దగ్గర నుంచి కింద స్థాయిలో ఉన్న మ్యాజిస్ట్రేట్ కోర్టు వరకు జరుగుతుందండి. ఈ కార్యం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కోర్టుల్లో విపరీతంగా పెండెన్సీ పెరిగిపోయి విపరీతమైన ఒత్తిడి, పని పని ఒత్తిడి, దాంతోపాటు ఏంటి పార్టీ పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా విపరీతంగా ధనం కానీ లేకపోతే కాలం కానీ ఇట్లా ఇట్లాగా తగు రీతిలో వేస్ట్ అవుతుంది వలన ఏంటంటే ఈ రాజీ మార్గం అనేది వచ్చిందండి. ఇది పూర్తి స్థాయిలో ప్రజలందరూ ఉపయోగించుకోవాలండి. ఈ రాజీ ఈ రాజీ కనుక ఒకటి కనుక వ్యక్తిగతంగా వాళ్ళకున్న సమయం కానీ లేదా డబ్బు కానీ అన్నీ చాలా ఆదా అవుతాయండి. దాంతోపాటు ఏంటంటే వాళ్ళ మధ్యలో ఉన్న రిలేషన్స్ కూడా పెరుగుతాయండి. అంటే దీంట్లో ఒకళ్ళు గెలిచారు, ఒకళ్ళు ఓడిపోయారు అనేది ఏం లేకుండా ప్రతి పల్లెలోని పల్లె దగ్గర నుంచి పట్టణాల వరకు అందరూ సుఖ సంతోషాలతో ఉంటారండి. చాలామందికి ఏంటంటే ఇది దీంట్లో ఉన్న విషయం తెలియదు ఏంటంటే ఒక చిన్న చిన్న దాని మీద కోర్టుకు వస్తారు కదా, వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా వచ్చి వాళ్ళని లిటిగేషన్ పెంచుకుంటా ముందుకు వెళ్ళిపోయి, అంటే ఎవరు మధ్యలో అవేర్నెస్ తీసుకోరు అనమాట. అంటే రాజీ పడదాం అనుకుంటే అవతలే వచ్చి రాజీ పడాలి, మేమెందుకు మాట్లాడాలి అనేది అనేది ఒక ఉద్దేశం. ఇంకో పార్టీ వాళ్ళు వాళ్ళు వస్తే మేము రాజీ పడతామని చెప్పి ఉద్దేశంతో ఇంకొకళ్ళు అలా వాళ్ళకున్న వాళ్ళకున్న పంతాలకు కానీ లేదంటే ఇంకో రకంగా ఇంకో రకంగా అలా ముందుకు వెళ్ళటం వలన ఏంటంటే వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా నష్టం నష్టం అనేది జరుగుతుందండి. ఇదేంటంటే దీంట్లో ఏంటంటే ఇరు పార్టీలని కూర్చోబెట్టి తగు రీతిలో, అంటే ఒక పార్టీకి న్యాయం ఒక పార్టీకి అన్యాయం ఇట్లా కాకుండా ఇద్దరికీ న్యాయం జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగిందండి. దానివల్ల పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఈ దీనికి సంబంధించిన కేసులన్నీ కూడా సత్వర విచారణ జరుగుతుంది. దానివలన వాళ్ళు చేయాల్సిన వేరే వేరే కార్యక్రమాలు కూడా వేరే వేరే కార్యక్రమాలకు సమయం కూడా సరిపోతుందండి. అట్లాగే ఈ రాజీ ఈ లోక్ అదాలత్లో ఒకసారి అవార్డు అయింది, మళ్ళీ రెండోసారి ఎక్కడ మళ్ళీ రివిజన్కి వెళ్లకుండా, అంటే పై కోర్టుకి వెళ్ళి అప్పీల్ కానీ ఈ విషయం ఆ ఒక్క పర్టికులర్ కేసుల్లో రివిజన్కి వెళ్లకుండా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే పూర్తి స్థాయిలో ఇద్దరు పార్టీలకి సమన్యాయం జరుగుతుందండి. దీంట్లో ఈ కా ఈ రాజీ కార్యక్రమంలో ఎవరి మీద ఎటువంటి పరిస్థితుల్లో ఒత్తిడి అనేది ఏముండదండి. ఇరు పార్టీలు పూర్తిగా మంచి వాతావరణంలో హ్యాపీగా వాళ్ళు అంతటా వాళ్ళు రాజీ చేసుకుని కుటుంబం వెళ్ళటం వలన ఇరు కుటుంబాల వారు ఇరు కుటుంబాలు కానీ లేకపోతే ఇరు ఇరు పార్టీలు కానీ చాలా సంతోషదాయకమైన సంతృప్తితో వెళ్ళటం జరుగుతుందండి. దానివల్ల కోర్టు మీద కోర్టుల మీద పని ఒత్తిడి కూడా కొంచెం తగ్గుతుందండి. చాలామందికి ఈ కార్యక్రమం తెలియకపోవడానికి కారణం ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ లేకపోవడం వలన. అంటే ఫస్ట్ ఏంటంటే ఏదో ఆవేశంలో సడన్గా కేసులు పెట్టుకుంటారు. తర్వాత ఒక నెల, రెండు నెలలు, నాలుగు నెలలు పోయిన తర్వాత వాళ్ళ బంధువులే రక్త సంబంధికులు అంటారు, అరే ఇట్లా ఇట్లా ఆ టైంలో ఏదో ఆవేశంగా జరిగింది అనుకుంటారు. ఈ లోపల అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ అని జరిగిపోయి ఎఫ్ఐఆర్ల వరకు వెళ్ళటము, తర్వాత స్టేషన్ చుట్టూ తిరగటం, ఇట్లా ఇట్లా ఏంటంటే వాళ్ళకి చాలా పని విపరీతమైన నష్టాలు అయినా జరుగుతూ ఉంటాయి అన్నమాట. దీంట్లో రాజీ పడదగ్గర ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే రాజీ పడదగ్గ కేసుల్లో మాత్రమే రాజీ పడతారండి. అన్ని కేసుల్లో రాజీ పడే రాజీ పడాలని ఏం లేదండి. రాజీ పడదగ్గ కేసులో మాత్రం రాజీ అయ్యి ప్రజలందరూ సుఖశాంతులతో శుభ్రంగా వాళ్ళ వాళ్ళ లిటిగేషన్ అంతా తగ్గించుకుని వాళ్ళ యొక్క ఎంతో విలువైన కాలాన్ని కానీ డబ్బులు కానీ అంతా ఆదా చేసుకుని హ్యాపీగా ఉంటారని చెప్పి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందరూ ఈ యొక్క లోక్ అదాలత్ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగించుకుని అందరికీ తెలియజేయాలని చెప్పి మరొకసారి నేను మీ ముందు కోరుకుంటున్నానండి. నమస్కారం అండి.